హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి ఆల్ స్కిన్ టైప్ వారికి యూజ్ఫుల్ అయ్యే ఒక సీరం అండి, గార్నియర్ విటమిన్ సి సీరము. సో చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇది 1 మంత్ కంప్లీట్గా వాడి రిజల్ట్ ఎలా ఉందని చెప్తున్నాను. చాలా బాగుందండి.
సో ఇది వాడక ముందు అయితే పైన పిక్ పెడుతున్నాను చూడండి, అలా ఉండేది. నల్ల మచ్చలు అండ్ తెల్ల మచ్చలు రెండు కలిపి ఫేస్ మీద ఉండేది. చాలా ప్రాబ్లం వచ్చింది. చాలా క్రీమ్స్ అనేది చాలా ట్రై చేశాను. సో ఏదైనా సరే పనిచేయలేదు. సో ఇదైతే చాలా బెస్ట్ అనే చెప్పచ్చు. ఒక నాకు 1 మంత్లో రిజల్ట్ అనేది చూపించింది. నాలా పార్లర్కి వెళ్ళలేని వాళ్ళు నైట్ క్రీమ్స్, డే క్రీమ్స్ ఏ సీరం అయినా నాకు పడలేదు అనుకునే వారికి ఇదైతే బెస్ట్ సజెషన్ అండి. ట్యాన్ రిమూవ్ చేస్తుంది, అంటే పింపుల్స్ వచ్చినాక డార్క్ స్పాట్స్ ఉండిపోతే అవి తగ్గిస్తుంది. డల్ స్కిన్ ఉన్న వారికి 2 డేస్లో రిజల్ట్ అనేది చూపిస్తుందండి, పింపుల్స్ కూడా. సో రిజల్ట్ అనేది మీరే చూస్తున్నారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.